యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
మొత్తం
ఈవో ఆవిడ పేరంటే ధనలక్ష్మి గారు ఆవిడ అందరితో కలిపి పొజిషన్కి వెళ్ళాలి మనం. అది నెక్స్ట్ స్టెప్. ఇంకేమైనా ఉందా మీకు చెప్పాల్సింది?
నేనేం చెప్తాను. ఇప్పుడు మీరు ట్రిబ్యునల్కి ఎందుకు వెళ్ళారు?
పొజిషన్.
అదే పొజిషన్ అంటే ఇప్పుడు అప్పుడు పొజిషన్ ఏంటంటే దానికి
పొజిషన్ అంటే ఎంక్రోచర్స్ ఎవరైనా ల్యాండ్ ఎంక్రోచ్ చేశారనుకోండి, ట్రిబ్యునల్ కోర్టులో వేసి మనం ఎవిక్షన్ ఆర్డర్ తీసుకుంటాం.
ఎన్ని సంవత్సరాల క్రితం ఆ పరిస్థితి వచ్చింది దానికి?
2007లో వేశారు మీరు ఓయే.
పోయే కాదండి, మీకు దేవాలయ ఆస్తి ఎప్పటి నుంచి బయటకు పోయిందని
బయటికి ఎప్పుడో పోయిందండి.
అప్పటి వరకు ఎండోమెంట్ ఏం చేస్తుంది?
అలాగే ఎండోమెంట్ పొజిషన్ రాకముందే అది ఎంక్రోచ్లో ఉంది ల్యాండ్.
ఎండోమెంట్లో
ఎండోమెంట్లో రాని క్రితం అండి,
అడగండి,
ఎండోమెంట్ రాని క్రితమే ఎంక్రోచ్మెంట్ అయిపోయిందండి.
ఎంక్రోచ్ అయిపోయింది ల్యాండ్ అది.
అయిపోతే అప్పుడు
అప్పుడు ఎండోమెంట్లోకి వచ్చారా మీరు?
ఆ తర్వాత ఎండోమెంట్ రిజిస్టర్ అయింది
తర్వాత ఎండోమెంట్
రిజిస్టర్ అయింది వచ్చా.
ఎప్పుడు, అప్పటికే ఎంక్రోచ్లో ఉంది అది. అప్పటి నుంచి మనం ట్రిబ్యునల్ వేసేసాం. ఆ ట్రిబ్యునల్ కోర్టులో పెండింగ్లో ఉంది 2007 నుంచి. ఆ తర్వాత 10లోనూ ఒకసారి, 11లోనూ ట్రయల్ రన్కి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ కోవిడ్లో 2 సంవత్సరాలు అది ఆ పెండింగ్లో ఉండిపోయింది. తర్వాత నుంచి మనం ఎప్పటికప్పుడు కౌంటర్లు వేయడం, వాయిదాలకు అటెండ్ అవ్వడం, మీకు తెలుసు కదా, కోర్టుకు వస్తున్నారు, అది జరుగుతుంది.
చేసేస్తున్నానండి.
కోర్టు అనేటప్పటికీ మీకు తెలియదే ఉంది. ఇదివరకట్లా యాక్ట్ వేరు సార్, ఇప్పుడు స్పీడ్ అయింది. ఇప్పుడు కొత్త యాక్ట్ వచ్చింది 60 ప్రకారం, దాని ప్రకారం మనం 63 ప్రకారం మనం నోటీస్ ఇచ్చి ప్రొసీడ్ అవ్వచ్చు.
అలాగే
దానికి ఇప్పుడు నేను ప్రొసీజర్ ప్రకారం వెళ్ళాలి. అది కలెక్టర్ గారికి రాశాను నేను, మీకు ఆ పేపర్స్ అన్నీ ఇస్తాను.
అలాగే
ఇచ్చిన తర్వాత మనం కలెక్టర్ గారు డేట్ ఇచ్చిన వెంటనే ఆ విధంగా ప్రొసీడ్ అవుతాం. ఇప్పుడు ఈ రోజు తహసీల్దార్ని సర్వేర్ని పంపిస్తున్నాను మీ ల్యాండ్ దగ్గరికి.
అలాగే.
అసలు ల్యాండ్ మొత్తం మన రికార్డు ప్రకారం 19 ఎకరాల 92 సెంట్లు ఉందా, ఏదన్నా ఇంకా ఎవరన్నా అన్యాక్రాంతం చేశారా?
మొన్న సర్వే చేయించాను సార్. మొన్న సర్వే వచ్చినప్పుడు ఉందండి, 19 ఎకరాల 22 సెంట్లు ఉందండి.
ఉంది కదా, ఉంది కదా.
అదేమో సర్వే గారు నోట్ చేశారండి.
సర్వే వాళ్ళు ఏమైనా పాతారా?
సర్వే గారు పంపడానికి మాకు అక్కడ కుదరలేదండి. నేను ఒక్కనే అయిపోయానండి.
ఎందుకు మీకు మీరు వెళ్ళినప్పుడు మరి నాకు చెప్పలేదు మరి మీరు?
అంటే డిపార్ట్మెంట్ వరకు అథారిటీ ఈవో గారు చెప్పామండి, ఆవిడ రాలేరు పాపం, ఆడవాళ్ళు, ఆవిడ ఎక్కడ పంపించడం. నేను
ఎందుకు నేను ఇన్స్పెక్టర్ పంపించను కదా, నాకు చెప్పాల్సింది.
ఏమున్నాయండి అక్కడ అంటే వాళ్ళు సర్వేలు ఈవేళ రారంటే
నేను ఇప్పుడు సర్వేని తీసుకుని మా ఏసీ గారు వెళ్తుంది, వీలుంటే మీరు కూడా వెళ్ళండి.
ఇప్పుడు వెళ్తున్నారండి. వెళ్తాను తెలిస్తే ఇప్పుడు పంపితే కూడా వెళ్ళిపోతాను.
ఇప్పుడు పంపిస్తున్నాను నేను.
ఇప్పుడు వెళ్తున్నారండి, బయలుదేరి చెప్తారు. మీరు రాకముందే మేము ఆల్రెడీ చెప్పాము మేము.
అంటే మామూలుగా ఈవేళ ఫిక్స్ చేసుకున్నాం మేము మామూలుగా డేటు. పొద్దున బయలుదేరి వెళ్తానన్నారు నాతో. ఒకవేళ మీరు వెళ్ళేదానికి వాళ్ళు అక్కడ ఉంటే సరిహద్దురాలు కూడా మీరు పార్కింగ్ చేసుకోవచ్చు, ఓ పని అయిపోతుంది. ఇప్పుడు అందులో ఏం పండుతుందండి?
వ్యవసాయం వరే
వరేనా? రెండు పంటలు పండుద్దా?
రెండు పంటలు పడుతుంది.
రెండు పంటలు పండుద్దా? మీరు అచ్యుస్వామి కదా?
మరి ఏంటి పరిస్థితి అంటే ఇప్పుడు ఆక్షన్ పెట్టడానికి ఎంత టైం పడుతుంది?
అంటే మన పొజిషన్ రాకుండా ఆప్షన్ పెట్టలేము కదా, ల్యాండ్ పొజిషన్ తీసుకుని
ఏంటి ఇప్పుడు ఎవరు ఎవరు ఎవరి పొజిషన్ ఉంది అది?
రైతులు పొజిషన్లో ఉందండి, రైతుల పొజిషన్లో ఉంది.
ఎంక్రోచరు.
ఇప్పుడు రేపు సర్వే పెడతారు. సర్వే పెట్టినప్పుడు మీరు ఎవరు వెళ్ళలేరు అక్కడికి.
ఎందుకెళ్ళామండి? ఎవరు లేకుండానే సరే
ఇప్పుడు సర్వే పెడుతున్నారు, మీరు వెళ్ళండి.
వెళ్తామండి.
మీరు వెళ్ళి కూర్చోండి, ఎవరు వస్తాడు?
ఇప్పుడు ఓ పని చేయండి సార్, ఇప్పుడు ఏసీ గారు వెళ్తుంది, సర్వేని తీసుకుని వెళ్తుంది, ఆవిడ సపోర్టింగ్ కింద ఒక 10 మంది వెళ్ళండి మీరు కూడా.
మొత్తం అందరూ వెళ్ళిపోతారండి. వెళ్ళిపోయి ఏం చేయండి బాబు?
అందరిది కదండి ఇది, ఒకళ్ళిద్దరిది ఏం కాదండి.
ఇప్పుడు వాళ్ళు.
మీకు మిమ్మల్ని అందరినీ నేను పొజిషన్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్తాను.